ఓకే చలో ఓకే మీడియా మిత్రులందరికీ నా నమస్కారం వెనకాల క్లియర్ ఓకే మీడియా మిత్రులందరికీ నా నమస్కారం పొద్దున్నీ గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము రియల్ టైం నేపాల్లో జరుగుతున్న పరిస్థితులన్నీ చూస్తాం జరుగుతుంది దాంట్లో భాగంగా ప్రధానంగా అక్కడున్న తెలుగు వాళ్ళు ఎలా ఉన్నారు వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళని తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చే దిశగా పనిచేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్తూ జరిగింది పొద్దున్నుంచి నేను ఇక్కడ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉన్న గౌరవ హోంమంత్రి అనిత గారు కానివ్వండి దుర్గేష్ గారు కానివ్వండి అనంతపూర్ సభకి వెళ్ళి ఇమ్మీడియట్గా అక్కడి నుంచి బయలుదేరి అమరావతికి వచ్చి మేము ముగ్గురం కలిసికట్టుగా ని మానిటర్ చేస్తూ జరిగింది దాంట్లో ఏపీ భవన్లో గా ఒక ఎమర్జెన్సీ సెల్ ఏర్పాటు చేసి ఒక సింగిల్ నంబర్ ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళాం ఎవరైతే ఆ కు ఫోన్ చేశారో ఒక ట్రాకర్ మెయింటైన్ చేసి ప్రతి రెండు గంటలు ఒకసారి వాళ్ళ పరిస్థితులు ఏంటి ఫుడ్ కానీ వాటర్ కానీ పవర్ కానీ ఎన్ని ఉన్నాయా లేవా ఏమైనా చేసేది ఉందని కూడా రియల్ టైం తెలుసుకుంటాం జరిగింది ఢిల్లీలో ఉన్న కంట్రోల్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ ఎంపీ సానా సతీష్ గారు గవర్నమెంట్కి చెందిన అర్జున్ శ్రీకాంత్ గారు అక్కడ కూర్చుని వాళ్ళు మొత్తం మానిటర్ చేస్తాం జరిగింది రియల్ టైం ఇప్పటికీ మా దగ్గర ఉన్న సమాచారం మేరకు రెండు వందల పదిహేడు మంది ఆంధ్రలో పన్నెండు లొకేషన్స్లో అంటే హోటల్స్ కానివ్వండి లేదంటే వేరే పట్టణాల్లో కానీ పన్నెండు లొకేషన్స్లో వాళ్ళు ఉన్నారు దీంట్లో సుమారుగా నూట డెబ్బై మూడు మంది కట్మండులో ఇరవై రెండు మంది హెటోడాలో పది మంది పోక్రాలో పన్నెండు మంది సిమికోట్లో ఉన్నవారు ఇది మేము టైం టు టైం మానిటర్ చేస్తున్నాం దాంట్లో సుమారుగా నూట పద్దెనిమిది మంది మహిళలు ఉన్నారు తొంభై ఎనిమిది మంది మగవాళ్ళు ఉన్నారు అటు ఏపీ భవన్ కానివ్వండి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కమాండ్ సెంటర్ కానివ్వండి మేము టైం టు టైం అటు ఎంబసీతో అదేవిధంగా ఇతర అధికారులతో మాట్లాడటం జరిగింది ప్రధానంగా కట్మండు నుంచి రేపు ఆంధ్రుల్ని తిరిగి తీసుకొచ్చేదానికి రేపు మధ్యాహ్నం ఒక ఫ్లైట్ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏ ఏర్పాటు చేసిన ఫ్లైట్ కట్మండులో ల్యాండ్ అయ్యి ఆంధ్రులందరినీ అక్కడ నుంచి తీసుకొచ్చి ఫస్ట్ హాల్ట్ విశాఖపట్నం సెకండ్ హాల్ట్ కడపలో చేస్తాం జరుగుతుంది ఇక్కడ కానీ ఒకసారి చూస్తే కట్మండుతో పాటు సిమికోట్లో ఉన్న పన్నెండు మంది వాళ్ళని ఇప్పుడు నేపాల్గంజ్ ఎయిర్పోర్ట్ అంటే యూపీ బార్డర్ పక్కన ఉన్న ఎయిర్పోర్ట్కి వాళ్ళని రేపు పొద్దున తరలిస్తూ జరుగుతుంది అక్కడి నుంచి వాళ్ళు లక్నోకి వెళ్లి బై రోడ్ లక్నోకి వెళ్లి అక్కడ నుంచి కమర్షియల్ ఫ్లైట్ ద్వారా తిరిగి వస్తారు పోక్రాలో ఉన్న వారిని పది మందిని రే పొద్దున ప్రత్యేక విమానం ద్వారా కఠ్మండోకి తీసుకొస్తాం అక్కడి నుంచి మనం పెట్టు పెడుతున్న విమానం ద్వారా తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి వస్తారు ఇంకొక ఇరవై రెండు మంది హెటోడోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు రాత్రే రాక్సాల్ ఎక్కడైతే బీఆర్ బార్డర్ ఉందో అక్కడికి వెళ్తారు వాళ్ళు బై రోడ్ వెళ్ళి అక్కడ ఆల్రెడీ మేము డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ వాళ్ళతో మాట్లాడతాం జరిగింది వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా అంటే ఇమిగ్రేషన్ కానీ ఉంటే కూడా అధికారులతో మాట్లాడడం అది ఏపీ భవన్ అక్కడ నుంచి సబ్సిక్వెంట్ గా వాళ్ళ ట్రావెల్ కార్యాచరణలు కూడా ఏర్పాటు చేస్తాం జరుగుతుంది మళ్ళీ రేపు పొద్దున మేము పదింటికి అందరం ఇక్కడ అసెంబ్లీ అవుతున్నాం రియల్ టైమ్ గవర్నెన్స్ సెంటర్లో రేపు పది నుంచి కంటిన్యూస్గా మానిటర్ చేసి ప్రతి ఆంధ్రుడు తిరిగి వచ్చే వరకు మేము అందరం పనిచేస్తాం కేవలం విశాఖపట్నానికి కడపకే కాదు ప్రభుత్వం వాళ్ళని వాళ్ళ ఇంట్లో దించే బాధ్యత తీసుకుంటున్నాం అంటే ఎయిర్పోర్ట్లో కూడా వాళ్ళకి కావాల్సిన వాహనాలు ఏర్పాటు చేసి నేరుగా వాళ్ళని వాళ్ళ ఇంట్లో దింపే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం సో ఈరోజు ంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుని ఆంధ్రుల్ని తిరిగి తీసుకొస్తాం జరుగుతుంది ఇంకా రాత్రి కూడా ఉంటే రియల్ టైమ్ మేమందరం ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేసుకున్నాం మంత్రులు కూడా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు మేమందరం అది రియల్ టైం ఆంటర్ చేసుకుంటున్నాం సిచ్యువేషన్ ప్రతి రెండు గంటలు ఒకసారి కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి సిచ్యువేషన్ ఏంటి గ్రౌండ్ పరిస్థితి ఏంటో తెలియజేస్తాం జరుగుతుంది సో రేపు సాయంత్రం కల్లా మాక్సిమం లేట్ నైట్ రేపు రాత్రి కల్లా అందరూ క్షేమంగా వాళ్ళ ఇంటికి చేర్చే బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది పొద్దున కొంచెం టెన్షన్గా ఉన్నారు అందరూ ఫస్ట్ రౌండ్ మాట్లాడినప్పుడు సెకండ్ రౌండ్ మాట్లాడే గల కొంచెం శాంతితమైన వాతావరణం నెలకొంది ఆర్మీ వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారు సో ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని వాళ్ళు చెప్పారు కానీ వాళ్ళు వెళ్ళినప్పుడు కొంతమంది అయితే ఏకంగా బస్ స్టాండ్లో దాక్కునే పరిస్థితి అప్పుడు బస్ స్టాండ్ కూడా తగలబెట్టారని వాళ్ళు చెప్తాం ఒకరైతే ఏకంగా రోడ్ పైన ఉన్న పరిస్థితి మొత్తం మాకు చూపించారు అంటే రాత్రి షాపుల పైన జరిగిన దాడులు కానీ హోటల్ హోటల్స్ పైన జరిగిన దాడులు కానీ అవన్నీ కూడా వీడియో కాల్ ద్వారా వాళ్ళు మాకు చూపిస్తాం కూడా జరిగింది సో ఒక మాటలో చెప్పాలంటే నిజమే అందరూ చాలా భయపడ్డారు చాలా ప్యానిక్ అయ్యారు ఒక పక్కన వాతావరణం కొంచెం కామ్ అవుతాం రెండోది ఆంధ్ర రాష్ట్రం నుంచి మేము ప్రతి అంటే పన్నెండు గ్రూప్స్ ఉన్నాయి కనుక పన్నెండు మందితో మాట్లాడి కోఆర్డినేటర్ ఉన్నారు కోఆర్డినేటర్తో మాట్లాడి మళ్ళందరితో కూడా మాట్లాడి మేమున్నాం మీకు ఏమైనా ఇబ్బంది ఉందంటే ఇమీడియట్గా మాకు ఒక ఫోన్ చేయండి ఒక మెసేజ్ పెట్టండి వీళ్ళు టేక్ ఇట్ అప్ సీరియస్లీ అని చెప్తాం కూడా జరిగింది సో ఆ ప్యానిక్ రియాక్షన్ లేకుండా మేము చూసుకుని ఏ అట్లా ఏమిటో మెడికల్ అటెన్షన్ ఏం అవసరం లేదని కూడా వాళ్ళు చెప్పారు మెడిసిన్స్ ఏమైనా అవసరం అని కూడా అడిగాము సరిపడా స్టాక్ ఉన్నాయి మాకు నో ప్రాబ్లమ్ చెప్తాం వాళ్ళు రియల్ టైం చెప్పారు అంటే ఎప్పుడు ఇది ఎయిర్పోర్ట్ ఓపెన్ అవుతుంది ఏంటి ఫ్లైట్స్ ఎప్పటికల్లా రావచ్చు అవన్నీ కూడా టైం టు టైం మేము కోఆర్డినేట్ చేసాం ఇప్పుడు కేంద్రంలో మన మినిస్టర్ ఆఫ్ సివిలియేషన్ రాము ఉన్నాడు రాముతో కూడా నేను దాదాపు ఒక పది పన్నెండు సార్లు మాట్లాడా ఈ రోజు సో ఆయన కేబినెట్ మీటింగ్ వెళ్లే ముందర మాట్లాడా కేబినెట్ మీటింగ్ వెళ్ళిన తర్వాత కూడా మాట్లాడా మీటింగ్ అయిన తర్వాత మాట్లాడిన మాట్లాడిన తర్వాత ఆయన కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నారు ఢిల్లీలో పెట్టుకుని ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు రేపు మహారాష్ట్రకి ఏంటి ఎన్ని ఫ్లైట్లు వేయాలి ఢిల్లీకి ఎన్ని ఫ్లైట్లు వేయాలి కూడా నిన్న భారతదేశంలో ఉన్న భారతీయులందరూ భారత్ భారతీయులందరూ తిరిగి తీసుకురావాలి కదా సో ఆ బాధ్యత కూడా రాము తీసుకుంటున్నాడు